ఇది కిల్లాం గ్రామం, నర్సన్నపేట మండలం, శ్రీకాకుళం జిల్లా. ఇందులో ఇది ఒక ల్యాండ్ మార్క్ హౌస్ మా ఇల్లు కిల్లాంలోని. ఇది సింహ కృష్ణమూర్తి నాయుడు గారు, మా తాతయ్య గారు. ఆయన ఎప్పుడో ఒక 70-80 సంవత్సరాల క్రితం ఈ ఇల్లు అన్నది కట్టుకొని ఇక్కడే ఉండి ఇలా దీన్ని 1970లో దీన్ని రెనోవేట్ చేశారు. ఆ సంవత్సరం మా అమ్మగారు నాన్నగారి పెళ్ళి, 71 నేను పుట్టడం, ఆ తర్వాత ఇక్కడే మేము పుట్టి పెరిగాం. ఈ క్రమంలో మేము ఈ ఇల్లు అన్నది ఇంచుమించుగా ఒక 200 అడుగులు పొడుగు ఉంటుంది. సో ఈ వీధి నుంచి ఆ వీధి వరకు కూడా పూర్వం 55 సంవత్సరాల క్రితమే వీళ్ళు అన్ని రకాల అప్పుడు లేటెస్ట్ ఏదైతే వాళ్ళకి అందుబాటులో ఉందో వాటన్నిటితోటి చాలా చక్కగా నిర్మించుకున్నారు. ఈరోజు మేము అట్లీస్ట్ ఈ ఇంటిని రెనోవేట్ చేసి ముందుకు తీసుకెళ్ళలేకపోయినా ఉన్నదాన్ని చక్కగా దీన్ని చక్కగా ప్రొటెక్ట్ చేసుకొని 10 కాలాలు అసలు ఈ ఇంట్లోకి వస్తే మేము మా వ్యవసాయానికి సంబంధించిన పనులు చేయడానికి కానీ దేనికైనా వచ్చినప్పుడు మధ్యాహ్నం అలాగా వచ్చి గదిలో కూర్చుంటే దీనిలో ఏసీ అవసరం లేదు. చక్కగా అసలు ఏసీ లేకపోయినా పీక్ సమ్మర్లో కూడా చాలా కూలింగ్గా ఉంటుంది ఇంట్లో.
ఎవరండి ఆ ఫోటోలు?
సో ఈ ఫోటోలు మా తాతయ్య గారు సింహ కృష్ణమూర్తి నాయుడు గారు, మా నాన్నమ్మ గారు సింహ అప్పల నరసమ్మ గారు, మధ్యలో మా నాన్నగారు సింహ రాజారాంబాబు నాయుడు గారు,
ఎవరి ఈ క్లోజప్ పైన?
పైనంతా మా తాతయ్య గారు నాన్నమ్మ గారే వాళ్ళిద్దరే.
ఓకే ఓకే ఓకే.
ఇదంతా మండువా, ఇక్కడే మేము చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళం కూడా. సో ఇదంతా కూడా చాలా మాకు ఎంతో స్ఫూర్తినిచ్చే ఇల్లు. ఇంచుమించుగా
ఓవరాల్ ఎన్ని సెంట్లు ఉంటుంది?
ఇదంతా కలిసి ఇంచుమించుగా ఒక 20 సెంట్లు స్థలంలో ఉంది.
ఎన్ని గదులు ఉంటాయండి?
ఇవి మొత్తం కలిసి కిందన పైన కలిసి ఒక 10 గదులు ఉంటాయి. ఈ వీధి నుంచి ఆ వీధి వరకు కూడా ఇది ఇల్లు కట్టడం జరిగింది.